Praise the Lord. ఈరోజు నీకోసం నీ దేవుని మాట యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడి యొక్క తన అరచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాడంట. నీ ప్రాకారాలన్నీ కూడా ఆయన ఎదుట ఉన్నవని నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు ఏ విషయంలో అయితే సతమతమైపో, దేవుడు నన్ను మరి నన్ను పట్టించుకోవట్లేదు, నా గురించి ఆయన ఏమి విచారించట్లేదు, ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు, ఏమవుతుందని నువ్వు ఆలోచన పడి వేదనతో కృంగిపోతున్నట్లయితే నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, ఇదిగో నీ నీ గురించినటువంటి విషయాలు, నిన్ను గురించినటువంటి నీ సంకల్పాలన్నీ కూడా నా ఎదుట ఉన్నవి అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన ఎదుట ఉంచుకున్న వాటన్నిటి కొరకు దేవుడు తన యొక్క సమయానుకూలంగా దేవుడు పనిచేస్తానని కూడా దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దేవుడి యొక్క మహాకృప నీకు తోడుగుండును గాక. ఆమేన్.